హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైడేజీ. మా బావల చిలకల మా నాయన యాటను కోసిన తర్వాత తలకాయకైతే ఇలా మెదడు తీస్తున్నాడు. ఇది ఫస్ట్ తీసింది అయితే చిన్న మెదడు, ఇప్పుడు తీసేది పెద్ద మెదడు. అయితే ఫ్రెండ్స్, ఎంతమంది ఇలా యాటను కోసినప్పుడు ఆ మెదడుని ఇలా తీసి అప్పటికప్పుడు పొయ్యి మీద ఏంపుకొని తిన్నవారు ఎంతమందో, అది ఎంతమందికి ఇష్టమో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. నాకైతే చాలా ఇష్టం ఇట్లా మెదడు తీసి యాటను కోసినప్పుడు ఆ పొయ్యి మీద వేయించుకొని మనోళ్ళు చేసి పెట్టినాక తింటా కిక్కే వేరు, మస్తు ఇష్టం నాకైతే ఇది.
మరి ఎట్లా చేస్తారు దీన్ని?
చూడండి, మా వాళ్ళు ఇప్పుడైతే ఈ మెదడుని ఫ్రై చేస్తారు. సింపుల్ వేలో చేస్తారు ఫ్రెండ్స్. జస్ట్ అలా ఆయిల్ వేసారు, మెదడుని అందులో వేసేసి వాటిని అలా సైడ్కి అలా చితగొట్టేసింది. ఆ పక్కనే బోటి ఫ్రై ఫ్రెండ్స్. ఇది ఆటనికి సంబంధించిన వీడియో, ఫుల్ వీడియో మన ఛానల్లో వస్తుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే పెడతాను. ఈ మెదడుకు సంబంధించింది కొద్దిగా నేను సపరేట్గా పెడుతున్నాను.
రెండు పెట్టాల్సిందే, దేని దాని సపరేట్.
ఇందులో అయితే ఫస్ట్ అయితే పసుపు ఉప్పు వేసి మళ్ళీ తర్వాత తర్వాత కొత్తిమీర వేసారు, కారం వేసి కలిపేసింది.
మనం.
ఇప్పుడు ధనియాల పొడి వేసేసింది, అలా లైట్గా కలిపేసింది.
ధనియాల పొడి.
దించేసుకోవడమే. ఇది ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి.